నా కుమారుడా, నువ్వు ఊహించని రీతిగా, తలంచని రీతిగా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరగబోతుమి. నువ్వు చేయాల్సిన పని ఒకటే, నమ్ము, విశ్వసించు, నిరీక్షణతో ఎదురుచూడు. ఇవి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాయి. ఆవేశంతోనూ ఆగ్రహంతో నిర్ణయాలు తీసుకోకు, అది నీకు క్షేమం కాదు, నీ జీవితాన్ని తలక్రిందులుగా చేస్తుంది. కాబట్టి ఎదురుచూడు, దేవుడిపై ఆధారపడి. ఆమెన్. నా కుమారుడా, బయట నీ సమయం వృధా చేసుకోకుండా త్వరగా నా మందిరానికి వచ్చే. నీకున్న ప్రతి సమస్య నుంచి నిన్ను విడిపించి నీకు తోడుగా ఉంటాను. గాఢాంధకారపు లోయలో నీవు సంచరించినను నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు అని పూర్తిగా నమ్ము. నీకు ఏ అపాయము కలుగదు. నీ చుట్టూ ఉన్న భయంకరమైన పరిస్థితులను చూసి అధైర్యపడకు. మన దేవుడు మనతో కలిసి ఉండి ఎలాంటి పరిస్థితినైనా చక్కపెడతాడు. దేవుని దగ్గర చేసే ప్రతి ములుగు, ప్రతి మొర్ర, ప్రతి కన్నీటి బొట్టుని ఆయన జాగ్రత్తగా చూస్తున్నాడు. ఏది కూడా వ్యర్థంగా పోలేదు, ఏది కూడా చులకన చేయబడలేదు. ఎందుకంటే ఆయన వినే దేవుడు, మాట్లాడే దేవుడు. ఓపికతో ఎదురుచూడు. నా కుమారుడా, నీ దేవుడనైన నేను ఈలాగు సెలవిచ్చుచున్నాను. అనుకూల సమయమందు నేను నీ మొర నాలకించి నీకు ఉత్తరమిచ్చి తిని, రక్షణదనమందు నిన్ను ఆదుకొంటిని. బయలువెళ్ళుడి అని బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటిలోనున్న వారితోను చెప్పుచు, దేశమును చక్కపరచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని. ఈ జీవితంలో అసాధ్యమైనవి కూడా సాధ్యం చేసి దేవుడు నీతో ఉన్నాడు. ధైర్యంగా ఉండు. నీ జీవితంలో నువ్వు కోల్పోయిన ప్రతిదీ రెండింతలుగా పొందుకుంటావ్.